శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం మహాస్వామి వారికి సంబంధించిన లీలల్ని, అద్భుతాలని ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ వీడియోలో కూడా మరొక అద్భుతమైన లీలల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల అరవై నాలుగులో మురళీధర్కు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి కనిపించింది. విజయవాడలో, గుంటూరులో పేరుగల వైద్యుల్ని సంప్రదిస్తారు. వారు ఎక్స్రే ఫోటోలు తీసి పరీక్ష చేసి చూస్తారు. చూసి శస్త్రచికిత్స అవసరము అని చెప్పి చెప్తారు. రాయవెల్లూరు మిషన్ ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్ గోపీనాథ్ ఈ వ్యాధికి సంబంధించిన శస్త్రచికిత్సలో చాలా నిపుణుడని, ఆయన చేత ఆపరేషన్ చేయించవలసింది అని చెప్పి కూడా సలహా ఇస్తారు. మురళిని మద్రాస్ వెంటబెట్టుకొని వెళ్ళి అక్కడ డాక్టర్తో సంప్రదింపులు జరుపుతారు వాళ్ళ నాన్నగారు. వాళ్ళు కూడా ఆపరేషన్ అవసరమనే చెప్తారు. అదైనా ఆరు నెలలు దాటకుండా ఆ గడువు లోపు చేయించుకోవాల్సింది అని చెప్పి సలహా ఇస్తారు. మురళీధర్ ఆ తండ్రి గారికి ఆప్తమిత్రులైనటువంటి ఒకరిద్దరు వైద్యులు కూడా ఈ ఆపరేషన్ అంత ప్రమాదరహితమేం కాదని, ఇతర నివారణోపాయాలు ఏదైనా సాధ్యమైనట్టయితే దాన్ని అనుసరించడం మంచిదని కూడా సూచిస్తారు. అప్పుడు మురళీధర్ వాళ్ళ నాన్నగారు సందిగ్ధంలో పడతారనమాట. భగవంతుడి మీద భారం వేసి రాయవెల్లూరు వెళ్తారు. డాక్టర్ గోపీనాథ్ని సంప్రదిస్తారు. ఆయన జాగ్రత్తగా పరీక్ష చేసి ఆపరేషన్ అవసరమే, మరో మార్గాంతం ఏవీ లేదని చెప్తారు. కొద్ది రోజుల్లో డాక్టర్ గోపీనాథ్ రాయవెల్లూరు ఆసుపత్రి వదిలిపెట్టి ఢిల్లీ వెళ్ళిపోతాడు. వెంటనే కాకపోతే ఆరు నెలలు మించకుండా ఢిల్లీకి రావాల్సింది అని చెప్పి కూడా సలహా ఇస్తారు డాక్టర్ గోపీనాథ్. చివరికి ఆపరేషన్ వాయిదా వేయకుండా రాయవెల్లూరులోనే గోపీనాథ్ చేతనే ఆపరేషన్ చేయించుకోవాలని నిశ్చయించుకుంటారు. అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకుంటారు. అయితే ఆపరేషన్ చేయించుకునే ముందు కంచికి వెళ్ళి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిని దర్శించుకొని వారి ఆశీస్సులు పొంది రావాలని అనుకుంటారు. వెంటనే కారులో మురళీధర్ ఆయన తండ్రి గారు రాయవెల్లూరు నుంచి కంచికి బయలుదేరుతారు. కంచి చేరుకునేసరికి వాళ్ళకి సాయంకాలం అవుతుంది. స్వామి మఠంలో ఉండరు. సర్వతీర్థం సమీపాన ప్రత్యేకంగా ఒక పాకలో ఉంటున్నారు. వాళ్ళు సర్వతీర్థం వెళ్ళేసరికి మసక మసకగా ఉంది. అనుష్ఠానాదులు ముగించుకొని స్వామి అప్పుడే పాకలోకి ప్రవేశించబోతున్నారు. స్వామి వెంట ఇద్దరు శిష్యులు ఉన్నారు. శిష్యుల ద్వారా వాళ్ళ రాకని తెలియజేస్తారు మహాస్వామివారికి. దారిలో నుంచి లోపలికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్న వారల్లా ఆగి వెనక్కి వాళ్ళ వైపు తిరిగి ఏమిటి విశేషం అంటారు మహాస్వామివారు. అప్పుడు మురళీధర్కి చేసినటువంటి జబ్బును గురించి, శస్త్రచికిత్స గురించి రాయవెల్లూరు ఆసుపత్రికి వచ్చామని, ఆపరేషన్కి ముందు తమ ఆశీర్వాదం కోసం వచ్చామని విన్నవించుకుంటారు మహాస్వామివారికి. అప్పుడు స్వామివారు అడుగుతారనమాట, ఏమిటి మీ జబ్బు అని చెప్పి. అప్పుడు మురళీధర్ చెప్తారు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి బ్రాంకియైటిస్ అని చెప్పి చెప్తారు. ఊపిరితిత్తులలో ఎడమవైపు మచ్చ కనిపించింది, ఎక్స్రే తీస్తే అని చెప్పి చెప్తారనమాట. ఆ నకనకలాడే లాంతర్ వెలుతురులోనే అంత దూరాన్నించే మహాస్వామి వారు మురళీధర్ వక్షస్థలం వైపు చూస్తారు. జబ్బు ప్రమాదకరమైందే, అయినా భయపడవలసిన పనేమీ లేదు, ఆపరేషన్ వద్దు, మఠానికి వెళ్ళి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళండి, బ్రహ్మదేవుడు ఆయుర్దాయం పొడిగించాడు అని చెప్పి చెప్తారు మహాస్వామివారు మురళీధర్కి. ఇద్దరూ స్వామికి సాగిలపడి సెలవు పుచ్చుకొని మఠంలో ప్రసాదం స్వీకరించి రాయవెల్లూరు వెళ్ళి గోపీనాథ్తో ఆపరేషన్ వాయిదా వేస్తున్నామని చెప్పి మద్రాస్ మీదుగా విజయవాడ వెళ్ళిపోతారు. ఈ సంఘటన జరిగి ఇప్పటికీ ఇరవై ఆరేళ్లు గడిచాయి. అయినా ఆయన ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. మళ్ళా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి అన్న మాటే లేదు. భగవంతుడు తలుచుకుంటే లీలలకి కొదవేముంది? మహాస్వామివారు కాబట్టి ఏదైనా సాధ్యమే. మరిన్ని ఆసక్తికరమైన అంశాలన్నీ, అద్భుతమైన లీలల్ని మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. More updates please subscribe my channel.